Welcome to truthnews. శంఖారావం సభలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రసంగం అమ్మ లాంటిది, అమ్మ ప్రేమకు కండిషన్స్ ఉండవు, ఇక్కడ ప్రజల ప్రేమకు కండిషన్స్ ఉండవు. ఉత్తరాంధ్ర టీడీపీకి కంచుకోట, ఉత్తరాంధ్ర ప్రజల స్పీడు కూడా వేరు. మంచి పని చేస్తే జీవితాంతం గుర్తుంచుకుంటారు, తప్పు చేస్తే పాతేస్తారు. విజయనగరం జిల్లా అంటేనే రాజసం గుర్తొస్తుంది, విజయనగరం జిల్లా అంటేనే ప్రశాంతత గుర్తొస్తుంది. పైడి తల్లి అమ్మవారు ఉన్న పుణ్యభూమి, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నడయాడిన గొప్ప నేల ఈ విజయనగరం జిల్లా. ఇంత పవిత్రమైన భూమిలో శంఖారావం చేపట్టి మీ ముందు నిలబడ్డం నా అదృష్టం. సైకో జగన్ నిన్న ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టాలని వారి కార్యకర్తలకు చెబుతున్నాడు. ఇటు పసుపు సైన్యం, అటు జన సైనికులు కలిసి కుర్చీ మడత పెట్టే రోజులు రాబోతున్నాయి అని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేస్తున్న మా జన సైనికులకి, వీర మహిళలకి, తెలుగు అన్నలకి, తెలుగు ఆడపడుచులకి, అమ్మలకి, అక్కలకి అందరు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. అలానే ముఖ్యంగా ఈరోజు వేదికను అలంకరించిన చీఫ్ గెస్ట్ అని అనుకోవద్దు, ముఖ్యంగా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు. అలానే ఆయనకి పదవులు కాదు, నేను డైరెక్ట్ గా పదవుతో కాదు, లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలతో పాటు ఒక భవిష్యత్తు అన్నది యంగ్ జనరేషన్ అది జనసేన నుంచి నమ్ముతున్నాం. అలానే మీ లీడర్షిప్ లో కూడా ముందుకు వెళ్తున్నాం. అలానే పెద్దలు గౌరవనీయులు అశోక్ గారికి, రాజు గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు సార్. అదితి గారికి, ఇక్కడ ఇన్ఛార్జ్ మన అదితి గారికి, అలానే మన కిమిడి నాగార్జున గారికి, జిల్లా అధ్యక్షులు నాగార్జున గారికి నా నమస్కారాలు. అలానే నా వీ తోటి మహిళ జిల్లా సమన్వయకర్త లోకం మాధవి గారికి, అలానే ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్న ఎమ్మెల్యేగా చేస్తున్న మన మీసాల గీత గారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. మా అధినేత ఒక సందేశం ఇచ్చారు, ఇసుక నుంచి ఇసుక దోపిడీ చేసిన నాయకుల్ని, వైసీపీ నాయకుల్ని ఒక్కసారి ఐడెంటిఫై చెయ్యండి జిల్లా స్థాయిలో అని. అయితే అప్పుడే అనుకున్నా, ఈరోజు ప్రత్యేకించి ఇసుకని మింగిన వాళ్ళు ఎవరు? అసలు ఇసుక కాదు, పంచభూతాలు ఇసుకని, భూమిని, నేలని, నీరుని, అగ్నిని అన్నీ కలిపి హఠాత్ మింగేసే అక్కడ జగనన్నకి తెలుసు. ఇక్కడ ఎక్కడ చూసినా స్వామిమయం, వెనక చూసినా స్వామిమయం, ముందు చూసినా స్వామిమయం, వెనక చూసినా స్వామిమయం.
అయితే ఏం చేస్తాం, స్వామి శరణమయ్యప్ప అని ఒక నినాదం తీసుకుందాం, అంతకంటే అభ్యంతరం లేదు మనకి. అయితే మనం చేయాల్సింది
దగ్గర మూడు ఊటబావులు తవ్వి ఆ నీళ్లు మన విజయనగరం ప్రజలకి వస్తుంది. అలాగే చూస్తుంటే ట్వంటీ సెవెంటీన్లో మనం మళ్ళీ చంపావతి నది దగ్గర మళ్ళీ మూడు ఆల్రెడీ ఉన్న ఊటబావులు కాక మళ్ళీ మూడో ఊటబావులు తవ్వి ఆ నీళ్లు కూడా విజయనగరం ప్రజలకు వస్తుంది. అలాగే చూస్తుంటే ట్వంటీ సెవెన్ సెవెంటీన్లో మనం నదుల అనుసంధానం భాగంగా తోటపల్లి నుంచి గడిగడ్డ, గడిగడ్డ టు చంపావతి అనేది నదుల అనుసంధానం చేసి ఇంత మంచి ప్రాజెక్ట్ చే చేశాం మనం. అయితే చూస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో మనం కొత్త ప్రాజెక్టులు చేశాం. అలాగే రిపేర్లు భాగంగా నాన్నగారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని పైప్ లైన్స్ మార్చి మార్చి విజయనగరంని దఫాదఫాలుగా మార్చి విజయనగరంలో ఎంతో అభివృద్ధి.
విచిత్రమైన పరిస్థితి. ఎక్కడ ప్రారంభించాలో మాలాంటి మనుషులకి అర్థమే కాదు. ఎందైతే నేను మీకు చెప్పక్కర్లేదు, కానీ మీరందరూ నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, స్థానిక శాసనసభ సభ్యులు తిరిగేటప్పుడు నా పార్టీని చూడకండి అని నన్ను చూసి ఓటు వేయమన్నారు. నాకైతే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎందైతే నన్ను చూసి ఓటు వేయడము, ఆయన మన అందరితో హేళనాడుతున్నాడా లేదా ఏంటి అని నాలాంటి మనుషులకి అర్థం కాలే. ఇప్పుడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉన్నాం. ఆంధ్ర ఏంటి, ఆడుకో ఆంధ్ర. నిజంగానే చెప్పాలంటే ఆంధ్రతో ఆడుకున్నారు. అయ్యా, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరే చూసుకుంటే స్పోర్ట్స్ స్కూల్ ఇక్కడి నుంచి ఎత్తేశారు. అయ్యా, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్విమ్మింగ్ పూల్తో సహా అద్దెకి తీసుకోండని అసలు యువత అందుబాటులో లేకుండా చేశారు ఈ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి విన్యాసాలు చూడడానికి స్పీకర్ గారు, మంత్రులు, సపోర్టర్స్ అందరూ వస్తారు, జలాసన చేస్తారు. పోనీ జలాసన మీకు నచ్చితే మీరు చెయ్యండి, మీకు చూడడానికి వచ్చిన మంత్రులు, స్పీకర్లు అందరు బాగానే ఉంది, వారికి పని పాట లేదు. మీరేదో ఒలింపిక్ ఛాంపియన్ అనుకుని ఉంటారు, వచ్చారు, మిమ్మల్ని చూశారు, మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టడం లేదు? పండితు బిరుది తీసుకొచ్చారు. ప్రజలు ఇచ్చిన బిరుది, ఏ ప్రభుత్వం ఇచ్చిన బిరుది కాదు. మన ఉత్తర కోస్తా జిల్లాలే తీసుకుంటే స్వతంత్ర సమరయోధులు గౌతు లచ్చనాని, సర్దార్ గౌతు లచ్చన్న అని పిలుస్తారు. ప్రజలు ఇచ్చిన బిరుదియే. ఇటు వెళ్తే మీకు మహాత్మా గాంధీ గారు ఒక బొమ్మ కనిపిస్తుంది, విగ్రహం. ఎలా గౌరవిస్తారో పెద్దల్ని నేను చెప్పక్కర్లేదు, కానీ గాంధీ గారికి బ్రాండీ షాప్ చూపించారు. మీ అందరిలో తిరుగుబాటు వచ్చిందని గాంధీ గారిని ఎత్తేయలేదు, కానీ బ్రాండీ షాప్ని ఎత్తేసారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అశోక్ అశోక్ గజపతిరాజు గారు మాట్లాడిన తర్వాత ఇక నా దగ్గర సబ్జెక్టే లేదబ్బా. చిన్నప్పటి నుంచి గురువు గారిని చూస్తూ పెరిగినోడిని. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నేను పుట్టా. అన్నగారు ముఖ్యమంత్రి అయిన నెల తర్వాత నేను పుట్టాను. అప్పటి నుంచి పెద్దల్ని చూస్తా పెరిగినోడిని. కొన్ని సందర్భాల్లో ఆయనతో ఆడుకున్న వ్యక్తిని కూడా. చిన్నప్పుడు బాగా క్రికెట్ పిచ్చి ఉండేది. సో గురువుగారితో అప్పుడప్పుడు బాల్ కూడా వేయించుకున్నాం. సో అశోక్ గారు మాట్లాడిన తర్వాత పెద్ద సబ్జెక్ట్ నాకేం మిగలలేదు. ఉత్తరాంధ్ర అమ్మ లాంటిది. అమ్మ ప్రేమకి కండిషన్స్ ఉండవు. అలానే ఉత్తరాంధ్ర ప్రజల ప్రేమకు కూడా కండిషన్స్ అనేది ఉండవు. ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఉత్తరాంధ్ర ప్రజల స్పీడే వేరు. అసలు మీకు చెయ్యి వాళ్ళంటే భయం వేస్తుంది స్వామి. మీరు మా రాయలసీమ వాళ్ళు ఎట్లయితే నా చేతులు గీరేశారు, మీరు అట్లా గీరేస్తున్నారు. మీ ప్రేమ అభిమానమే వేరు. ఎవరన్నా మంచి పని చేస్తే వాళ్ళని మీరు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎవరన్నా తప్పు చేస్తే ఇక్కడనే మీరు పాతేస్తారు. మరి వేసేయలేరు, పాతేస్తారు స్వామి. విజయనగరం జిల్లా అంటేనే రాజసం గుర్తొస్తుంది. చూడండి వేదిక మీద ఉన్న పెద్దలు ఎలా ఉన్నారు.
విజయనగరం జిల్లా అంటేనే ప్రశాంతమైన జిల్లా గుర్తొస్తుంది. పైదు తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ విజయనగరం జిల్లా. మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడియాడిన నేల ఈ విజయనగరం జిల్లా. ఎంత పవిత్రమైన జిల్లా జిల్లాలో ఈరోజు నేను ఈ శంఖారావం కార్యక్రమం చేస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్ నిన్న ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ కార్యకర్తలకు ఒక మాట చెప్పాడు. చొక్కా చేతులు చొక్కా చేతులు మడత పెట్టవలసిన సమయం వచ్చిందని ఆయన అన్నారు. కుర్చిస్తున్నావా జగన్ చెప్తున్నా, ఇటు పక్కన పసుపు సైన్యం, ఇంకో పక్కన జన సైనికులు కలిస్తే నీ కుర్చీ మడత పెట్టే రోజులు తొందరలో వస్తున్నాయి. మీ బ్యాచ్కి boom boom president medal, Andhra gold కావాలి, కానీ మా బ్యాచ్కి ఆ పసుపు జెండా చూస్తేనే ఎక్కడ లేని నూతన ఉత్సాహం, ఉత్తేజం. మా జోలికి రావద్దు my dear Jagan. తొందరలోనే రెండే రెండు నెలల్లో మీ కుర్చీ మడత పెట్టే బాధ్యత మేము తీసుకుంటున్నామని ఈ సభాముఖంగా ఆయనకి నేను చెప్తున్నా. జగన్ వాస్తవంగా ఒక ప్యాలెస్ పెళ్ళి అండి. మా మంగళగిరిలోనే ఆయన ప్యాలెస్ ఉంటుంది. నేను అప్పుడు అటు వెళ్తే మీ ఆవు నింపడుతుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే రైతులకి అండగా నిలబడడానికి ఒక నిర్మాత అమరావతి ఫైల్స్ అని తీశాడు సినిమా. ఆ సినిమా ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అవ్వకూడదని విశ్వ ప్రయత్నాలు చేసిన వ్యక్తి ఈ సైకో జగన్. అంటే రైతుల్ని చూసినా భయం, ప్రజల్ని చూసినా భయపడే వ్యక్తి ఈ సైకో జగన్. అసలు రాజధాని పేరులతో ఎన్ని జేటర్లు తీసుకున్నారో ప్రజలందరూ తెలియాల్సిన అవసరం. అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ణం పోతుంది. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి, ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి, రేపో మాపో వాలంటీర్ వాసు వస్తాడు, ఇలాంటి గొట్టం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదమంటాడు. ఊదద్దండి, ఊదితే అమ్మాయి ఇంత గాలి పీల్చుతున్నావు అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్.
ఇంకా కటింగ్ మాస్టర్ అని చెప్పా కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఆరు లక్షల వృద్ధులకి పెన్షన్ కట్, రైతులకి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కట్. ఇలా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. ప్రజలు పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న, చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ యువతి యువకులకి యా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. యువతకి చెప్తున్నా, ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేస్తాం. ఐదు సంవత్సరాలు ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలన్నీ భర్తీ చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఇంకా ఉద్యోగాలు వచ్చే వరకు మూడు వేల రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి కూడా ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం వేస్తుంది. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత బా నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆర్థిక సాయం చేస్తాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని చేతులైతే చూపించండి బా. అరే ఎవరు భోంచేయలేదా? ఎత్తి చూపించండి. ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. సంవత్సరానికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? ఏంటది? అందరు మర్చిపోయారా? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా తెలుగింటి ఆడపడుచులకి మేము హామీ ఇస్తున్నాం.